అపోలో ఫిష్ ఫ్రైకి కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ధనియాల పొడి, ఉప్పు, ఆనియన్స్ మనం సపరేట్గా, నిమ్మకాయ ఇది ఇవన్నీ కలిపేసి బాగా మసాలా ప్రిపేర్ చేసి ఫిష్కి పట్టించి డీప్ ఫ్రై చేయాలి. ఇలా మనకు స్కిన్ తీసి బోన్ తీసిస్తారు కదా, దీన్ని మనం మళ్ళీ ఇట్లా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. మనకి ఎట్లా క్యూబ్స్ లాగా కావాలా, పొడుగా కావాలా చూసుకొని మనం మనకు కావాల్సిన సైజులో చేసుకోవచ్చు. కలిపి పెట్టిన ఇది చిన్న చిన్న పీసులు చేసినాం కదా, బాగా పట్టించాలి. కార్న్ఫ్లోరు బాగా పట్టించాలి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ బాగా కాగింది, పొగలు వస్తుంది. బాగా క్రిస్పీగా అయ్యే వరకు ఉంచుకోవాలి, బాగుంటాయి. ముళ్ళులు కూడా మనకి ఏమి ఉండవు కాబట్టి బాగా తినొచ్చు. మనకి మళ్ళీ కొంచెం ఏమన్నా కొద్దిగా గ్రేవీలాగా కావాలనుకుంటే మనం మంచూరియా లాగా కూడా చేసుకోవచ్చు దీన్ని. మంచి కలర్ వచ్చినాయి కదా, ఇంకా తీసేసి.
కారం బాగా.